హాయ్ గాయ్స్, ఇప్పుడే ఊరు నుంచి వచ్చాము. అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాము. చర్చికి వెళ్ళి రాగానే వెళ్దాం అనుకున్నాము. ఇవాళ ఫస్ట్ సండే కాబట్టి 12కి అయిపోయి చర్చి 2ంటికి అయిపోయింది అనమాట. ఇవాళ బ్రెడ్ బాల్లా ఉంటుంది, అది తీసుకునేసరికి లేట్ అయిపోయింది. ఇక వచ్చి అన్నం తినేసి వెళ్దాం అనుకున్నాం, కానీ ఫుల్ ఎండ అనమాట. ఎండాకాలం వెళితే ఎలా ఎండ కొడుతుందో అలాగే వర్షాకాలం కూడా ఫుల్ ఎండ. ఈ ఎండకైతే జర్నీ చేయటం ఎందుకులే అని చెప్పేసి వద్దనుకున్నాము. ఆల్రెడీ అమ్మ వాళ్ళకు కూడా చెప్పాము రావట్లేదని. ఇక తీరా సాయంత్రం ఉండి మళ్ళీ 3-4 వారాల నుంచి అమ్మ వాళ్ళు రమ్మంటుంటే పోస్ట్ పోన్ చేస్తున్నాం కదా, వెళ్ళొద్దాంలే అని చెప్పేసి మేము బయలుదేరటమే 6 గంటలకు బయలుదేరాము ఇక్కడ నుంచి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి 7:45 అయింది. ఆడికి వెళ్ళిన తర్వాత ఒక 10 నిమిషాలు అలా కూర్చొని కలిసి వెంబటే రిటర్న్ అయ్యామన్నమాట. ఇప్పుడు వచ్చేసరికి టైం 9 అవుతుంది. 9ంటికి వచ్చాము ఇంటికి. ఇక వచ్చి ఈరోజు మార్నింగ్ ఏం చేయలేదు నేను. మార్నింగ్ చెప్పాను కదా, నైట్ అన్నం ఉంటే పోపెట్టుకొని తింటున్నామని, అదే తినేసాము ఉదయం. ఇక మార్నింగ్ వంట అయితే ఏం చేయలేదు. ఇక మధ్యాహ్నం అయితే మా పాపకు ఏదో ఆర్డర్ పెడితేను అదే తెచ్చుకొని తినేసింది. ఇంక ఇప్పుడైతే పప్పు తాలింపు వేస్తున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి పప్పు అయితే ఆల్మోస్ట్ నేను బయలుదేరినప్పుడే చిన్నోడికి చెప్పాను పప్పు ఉడకబెట్టమని. నేను పప్పు కడిగి బియ్యం కడిగేసిపోయాను అనమాట. వచ్చేసరికి లేట్ అవుతుంది ఎలాగో అని చెప్పేసి ఇక వాడిని పొయ్యిని పెట్టేసే డాడీ వచ్చేసరికి ఉడుకుద్దని అంటే పొయ్యిని పెట్టేశాడు. అన్నం ఉడికింది. ఇక పప్పు కూడా కానీ తాలింపు వేస్తున్నాను. నెక్స్ట్ ఇదే మేమైతే నైట్ జర్నీ చేయటం అనుకోకుండా వెళ్ళాము 6 గంటలకి. ఎందుకంటే పొలం పనులు చేయించిన డబ్బులు ఇవ్వాల్సిందే వాళ్ళకి. 3-4 డేస్ నుంచి పాపం వస్తా వస్తా అని చెప్పేసి ఆపుతున్నా. ఈ రోజు కూడా ఇవ్వకపోతే మళ్ళీ నెక్స్ట్ సారి మనం పిలిచినప్పుడు వాళ్ళు రారు. అందుకనే వాళ్ళకి ఇస్తాన టైంకి కొంచెం అటు ఇటు అయినా ఇచ్చేస్తే మళ్ళీ నెక్స్ట్ సారి పిలిచినప్పుడు వస్తారు ఏ పనికైనా అలా అని చెప్పేసి వాళ్ళకి మనీ ఇచ్చేసి వెంటనే ఒక 10 నిమిషాలు అలా కూర్చొని అమ్మటి వచ్చాము. షార్ట్ వీడియోస్ కూడా పెట్టాను నేను, చూసే ఉంటారు మీరు SR creation లో. ఓకే ఫ్రెండ్, పప్పు అయితే తాలింపు కంప్లీట్ అయిపోయింది. ఈలోపే అత్తయ్య ఇంటికాడ నుంచి ఫోన్ చేసింది, ట్యాంకులో నీళ్ళు అయిపోయాయని. ఇక మా ఆయనేమో అక్కడికి వెళ్ళాడు అనమాట. నీళ్ళు పెట్టేస్తాను ఈలోపు నువ్వు వంట చేయాలంటే నేనైతే వంట కంప్లీట్ చేస్తున్నాను. తనేమో పాతింటి దగ్గరికి వెళ్ళాడు. మార్నింగ్ నీళ్ళు పెట్టలేదు ట్యాంక్కి అత్తమ్మలు వాడుకోవడానికి. ఇక వాళ్ళు ముసలోళ్ళు కదా, నీళ్ళు తెచ్చి పోసుకోలేరు రోజు నుంచి, అందుకని చెప్పేసి ఇక చీకటైనా పర్వాలేదు నీళ్ళు పెట్టేస్తాను వెళ్ళిందనమాట. ఓకే ఫ్రెండ్స్, మా పప్పు అయితే కంప్లీట్ అయిపోయింది, టమాటా పప్పు. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.